Welcome to MANATV news. Super 6 పథకాలు అమలు, మరోపక్క మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని చూసి వైసీపీ పార్టీకి గుబులు రేగుతుందని ఆడబిడ్డల ఆశీర్వాదంతో సీఎం చంద్రబాబు మరింత అద్భుతమైన పాలన అందిస్తారని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి అన్నారు. మాజీ సీఎం జగన్ పిల్లి శాపాలు పెడుతున్నారని సీఎం చంద్రబాబు వయసు గురించి మాట్లాడటంపై ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి మండిపడ్డారు. గురువారం ఎమ్మిగనూరు పట్టణంలో సూపర్ 6 పథకంలో భాగంగా మహిళలకు స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణంపై మహిళలతో కలిసి ర్యాలీ చేపట్టారు. తేరు బజార్ వద్ద ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి మాట్లాడారు. ప్రతి మహిళను ఆర్థికంగా బలోపేతం చేయడం లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు పోతుందన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రతి పథకంలో మహిళలకు బలోపేతం చేస్తుందని, వారిని ఆర్థికంగా నిలపడమే లక్ష్యంతో ముందుకు పోతుందన్నారు. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తుంటే వైసీపీ ప్రతి పనికి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. 4000, 6000 పెన్షన్లు పెంచిన ఘనత సీఎం చంద్రబాబుకే దక్కుతుందన్నారు. వెరిఫికేషన్లో అర్హత ఉన్న పెన్షన్లను మళ్లీ తిరిగి తీసుకుంటామని, ఎవరూ భయపడవలసిన అవసరం లేదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు, మహిళా నాయకులు, పార్టీ కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్త్రీశక్తి అనే సమస్య ఒక కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. మీరు రావాల తల్లి అంటే చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సులో కార్డు చూపించగానే ఈరోజు ఎంత స్పీడ్ పోయేటువంటి బస్సు అయినా ఆగాల, రాష్ట్రంలో ఎక్కడికైనా మా ఆడబిడ్డల్ని, మా అక్కల్ని, చెల్లెల్ని తీసుకెళ్లాలనే విధంగా ఈ రోజు మీరు చూస్తా ఉంటే అసలు నాకే ఎండలో ఉన్నారు తల్లి, కొంచెం అమ్మా లోపలికి రండి, కొద్దిగా లోపలికి రండి. మీరు అనుకోకుండా చెప్పిన అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చారు, చాలా సంతోషం. ఇక్కడ కొంచెం ఎండలో ఇబ్బంది పడుతున్నారు మా అక్కలు చెల్లెలు, కొంచెం ముందుకు రావాలి, నీడలోకి రాని తల్లి, అక్కడ నీడలో కన్నా పోండి, అక్కడ కొద్దిగా వెనక్కి నీడలో కన్నా పోండి, కొద్దిగా నీడలో కన్నా వచ్చేయండి. ఆ నీళ్లు రావడానికి పాపం చేసిన వ్యక్తులు ఎవరు? వాళ్లకు ఇల్లు కట్టించి అక్కడ మగ్గం షెడ్లు కట్టించారని నేను ఎమ్మెల్యేగా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పట్టాల్లో ఇల్లు కట్టిస్తే కరోనా పేషెంట్లను పెట్టి ఆ పట్టాలలో ఉన్న పేదలు గుడిసెలేసుకుంటే బుల్డోజర్లు పెట్టి కొట్టించింది సిగ్గులేని వైసీపీ ప్రభుత్వం కాదా అడుగుతున్నా. మరి ఈ రోజు మీరు చేనేత మగ్గాల గురించి చెబుతూ పాపం ఎవరైనా మైక్ పట్టుకొని చెప్తున్నాను, చంద్రబాబు తిట్టు, చంద్రబాబు తిట్టు, చంద్రబాబు తిట్టు అని. చంద్రబాబును తిట్టడానికి ఒక్క మహిళ వస్తే చంద్రబాబుని కాపాడుకోవడానికి ఎంతమంది మహిళలు తల్లులు ఇక్కడ ప్రతి ఒక్కరి రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఒక అభిమానంతో, ప్రేమతో మీలాగా స్పాన్సర్ చేసుకుని డబ్బులిచ్చి వచ్చే ప్రేమ కాదు ఇది. ఇది అభిమానంతో, ప్రేమతో వచ్చేటువంటి ఈ యొక్క అభిమానం. మీ అభిమానాన్ని చూరగొన్నటువంటి మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, నా తండ్రి బివి మోహన్ రెడ్డి కొడుకుగా, జయనాగేశ్వర రెడ్డి లోకేష్ వ్యక్తిగా, సామాజికంగా ఈరోజు ఎమ్మిగనూరులో మహిళా శక్తి ఎట్లా ఉంటుందంటే ఈ రకంగా ఒక విద్యావేత్తగా, టీచర్ గా ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో సేవలు చేసి రిటైర్ అయిన తర్వాత కూడా ఎమ్మిగనూరులో మనం మంచి అభివృద్ధి కార్యక్రమంలో ఏ ఒక్క దాంట్లో కూడా ముందుండి, నేను ఎమ్మెల్యేగా మొట్టమొదటి గెలిచిన రోజు నుంచి కూడా ప్రతి ఒక్క విషయాన్ని కూడా దగ్గరుండి చూస్తూ ఏమి కావాలా, ఏమి చేయాలా, ఎటువంటి కార్యక్రమాలు చేస్తే మీకు మీ తండ్రి బివి మోహన్ రెడ్డి గారి లాగా మంచి పేరు వస్తుందని చెప్పి ప్రతి ఒక్క విషయంలో ముందుకు నడిపించినటువంటి మహిళామ్మ తల్లి ఈరోజు వారిని ఈరోజు స్త్రీ శక్తి సందర్భంగా మీ అందరి సమక్షంలో మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వారిని సత్కరించుకునే అవకాశాన్ని అదృష్టం కలిగినందుకు పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ.
గట్టిగా అందరూ చప్పట్లు కొట్టాలమ్మా. సుందరీబాయి మేడం గారికి శాల్వతో మరియు పూలమాలతో ఎమ్మెల్యే గారు సన్మానిస్తున్నారు. గట్టిగా ఆమెకి మనందరి తల్లిలాగా మనం గౌరవించి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ.